లైవ్ వస్తూనే ఉంది.
ఏం ధర్నాలు?
ఆ?
ఏం ధర్నాలు?
ఏమోనా?
లైవ్ వస్తుందా?
చాలా ఇంక ఇయ్యలే, ఇస్తా.
అన్నాడు.
ఆ?
మళ్ళీ పెట్టుకో లైవ్ మళ్ళీ చెప్పు.
ఇస్తానా?
కట్టాలి కట్టాలి.
నువ్వు జరుగు, నువ్వు జరుగు.
లైవ్ వస్తూనే ఉంది.
ఏం ధర్నాలు?
ఆ?
ఏం ధర్నాలు?
ఏమోనా
లైవ్ అన్నాడు.
రాలే, ఇంక ఇయ్యలే, ఇస్తా. ఆ?
మన మన పెట్టుకో లైవ్ లింక్ మన పెట్టుకో.
ఇస్తానా?
కట్టాలి కట్టాలి.
కొంచెం లోపల రాని, కొంచెం లోపల రాని.
అరే ఆ ప్రెస్లో రమ్మని అక్కడి నుంచి అందరూ.
జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై బీసీ.
TeenMar Mallanna నాయకత్వం, TeenMar Mallanna గారి నాయకత్వం, TeenMar Mallanna గారి నాయకత్వం. జై బీసీ, జై జై బీసీ.
వెళ్ళండి వెళ్ళండి, ఆపల్లా.
ప్రొఫెసర్ జయశంకర్ గారి ఆశయాలను, ప్రొఫెసర్ జయశంకర్ సార్ ఆశయాలను, ప్రొఫెసర్ జయశంకర్ సార్ ఆశయాలను. రెడ్డి రాజ్యం నై చలేగా, బీసీ రాజ్యం హమ్ చలేగా. రెడ్డి రాజ్యం నై చలేగా, రెడ్డి రాజ్యం నై చలేగా.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
ద్రోహి కే కేబీఆర్
కేబీఆర్ పార్క్ పేరుని జయశంకర్ సార్ పేరుగా మార్చాలి. జయశంకర్ సార్ పేరు పెట్టాలి.
జోహార్ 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 జయశంకర్ సార్. రైట్ సైడ్ లో పట్టుకొని మీరు బయటికి ఇట్లా వచ్చి ఇట్లా ఇట్లా పట్టుకుంటే అందరు.
Jayashankar sir, Jayashankar sir, Jayashankar sir, Jayashankar sir, Jayashankar sir. K B R పేరుని మార్చాలి, గా పేరు పెట్టాలి, పేరు పెట్టాలి,
మార్చాలి, మార్చాలి. పెట్టాలి, పెట్టాలి,
అటు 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 అటు
జయశంకర్ సార్ పేరు పెట్టాలి, జయశంకర్ సార్ పేరు పెట్టాలి, సార్ పార్కు మార్చాలి, పేరు పార్క్ పేరును మార్చాలి, జయశంకర్ సార్ పేరు పెట్టాలి.
పెట్టాలి, పెట్టాలి. మార్చాలి, మార్చాలి. మార్చాలి, జోహార్ జయశంకర్ సార్, జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై బీసీ.
జోహార్ జోహార్. జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై బీసీ,
గేట్ దగ్గర గేట్ దగ్గర పోండి.
నాయకత్వం నాయకత్వం, నాయకత్వం, నాయకత్వం.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. కేబీఆర్ పేరు పార్క్ పేరును మార్చాలి, కేబీఆర్ పార్క్ పేరును మార్చాలి. జై బీసీ.
వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు.
బీసీలకు అడ్డవాడు, బీసీలకు అడ్డవాడు, బీసీలకు అడ్డవాడు.
రెడ్డి రాజ్యం నై చలేగా, బీసీ రాజ్యం హమ్ చలేగా.
కేబీఆర్ పార్క్ పేరును మార్చాలి, కేబీఆర్ పార్క్ పేరును మార్చాలి.
ఏ, పెద్ద పెద్ద రా రా, నడు.
జయశంకర్ సార్ పేరుగా పెట్టాలి, జయశంకర్ సార్ పేరు పెట్టాలి.
మెయిన్ గేట్కి పెట్టాను.
ఈ రోజు కేబీఆర్ పార్క్ పేరు నిజ జయశంకర్ సార్ పేరుగా నిర్ణయం అయినట్టుగా.
అదేది ఫ్లెక్సీ
ఇక్కడ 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 ఏ ఇది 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 ఇక్కడ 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 ఇది పెద్ద పెద్ద
అన్న ఇట్రా అన్న.
తెలంగాణ మనదిరా, తెలంగాణ మనదిరా, మన పేరు రావాలి. తెలంగాణ మనదిరా, మన పేరు రావాలి. తెలంగాణ మనదిరా. జయశంకర్ సార్ పేరు పెట్టాలి, జయశంకర్ సార్ పేరు పెట్టాలి. ఇప్పటి వరకు జయశంకర్ సార్ పేరు పెట్టాలనుకో సిగ్గుగా మనం ఇప్పుడు ఈ రోజు నుంచి మనం పిలుచుకోవాలి. కేబీఆర్ పార్క్ మూడు వందల అరవై తొమ్మిది మందిని చంపిన రజాకార్ కంటే ఎక్కువ ఆ కేబీఆర్
చిన్నది తీసుకోండి మీరు.
ఆయన పేరును మార్చి మన జయశంకర్ సార్ జాతి పిల్ల పేరుగా మార్చాలని.
పద్నాలుగు.
జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల రాజ్యాంగం. జయశంకర్ సార్, జయశంకర్ సార్, జయశంకర్ సార్, జయశంకర్ సార్ ఆశయాలను, జయశంకర్ సార్ ఆశయాలను, జయశంకర్ సార్ ఆశయాలను. జై బీసీ, జై బీసీ. టైగర్ teenmar Mallanna నాయకత్వం, టైగర్ teenmar Mallanna నాయకత్వం. జై బీసీ, జై బీసీ. రెడ్డి రాజ్యం नहीं चलेगा, बीसी राज्యం हम चलेगा. రెడ్డి రాజ్యం नहीं चलेगा, రెడ్డి రాజ్యం नहीं चलेगा, రెడ్డి రాజ్యం नहीं चलेगा.
బీసీ రాజ్యం హమ్ చలేగా, బీసీ రాజ్యం హమ్ చలేగా, బీసీ రాజ్యం హమ్ చలేగా.
జై బీసీ, జై బీసీ. Mallanna నాయకత్వం, Mallanna నాయకత్వం.
ఇది ఇక్కడ సేపు పెట్టేసి వర్ధంతి పెడుతున్నా. అదే
అన్న గేట్ గేట్ ఎక్కాలా అన్న?
ఎక్కు పైకి, పైన కట్టు.
నాకు ఎక్కి కట్టు, మన ఏముంది?
ఎక్కి కట్ట.
ఆ దారాన్ని కట్టాను.
ఇటొకరు ఎక్కండి, ఇటొకరు ఎక్కండి.
నేను పట్టుకుంటానే
వన్ సైడ్, వన్ సైడే కట్టండి, వన్ సైడ్ కట్టండి, వన్ సైడ్ కట్టండి.
అన్నా. ఇగో ఈ వైరు దాన్ని కట్టే, ఆ వైరు దాన్ని కట్టు.
ఇది మళ్ళీ గేట్ తీసిన ప్రాబ్లం వన్ సైడ్ కట్టండి.
ఒక సైడ్ కట్టండి అన్న, గేట్ ఇస్తే పోకుండా.
కొంచెం అక్కడ జరుపు, అక్కడ అక్కడ జరుపు, అక్కడ జరుపు.
ఇక్కడ సైడ్ బాబు, గేట్ ఒక్కరెక్కకే.
ఎస్, అది కరెక్ట్.
ఏ తాడి తాడి
ఆ తాడు, ఈ తాడు ఇప్పి కట్టాలి, వేరేది ఉంది అది.
వన్ సైడే కట్టండి. కొంచెం టైట్ తీసుకోండి అక్కడ. కొంచెం పైకి కట్టు అన్న, కొంచెం పైకి కట్టు. ఇది ఒకటి కొంచెం పైకి. అశోక్ భాయ్ ఇది పట్టుకోండి,
కట్టినా ఉండని ఉండండి.
ఇది పట్టు, ఇది ముందే పట్టుకోండి. ఇది ఇగో.
ఇంకోటి పట్టుకోండి, ఇంకో ఇంకొకటి తీసుకోండి గట్టిగో. పట్టుకోండి పట్టుకోండి, రెండు రెండు పట్టుకుంటారు. ఒక నిమిషం. జై బీసీ,
జై బీసీ, జై బీసీ, జై బీసీ, Teenmar Mallanna
జై బీసీ, జై బీసీ, జై బీసీ.
నాయకత్వం వర్ధిల్లాలి. జై బీసీ,
Teenmar Mallanna.
జై బీసీ, జై బీసీ, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, అమర హై, అమర హై, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. జయశంకర్ సార్, జయశంకర్ సార్, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
తెలంగాణ జాతి పిత జయశంకర్ సార్,
రైట్,
తెలంగాణ జాతిపిత జయశంకర్ సార్,
జయశంకర్ సార్.
అమర హై, ఓకే,
తెలంగాణ జాతిపిత జయశంకర్ సార్.
అమర హై. రైట్,
ఇక్కడ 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 నేను పట్టు
ఒక్కరు పట్టుకోండి, మీరు పట్టుకోమ్మా, నువ్వు పట్టుకోరా, నువ్వు పట్టుకోలే.
అమ్మ కొన్ని పట్టుకో. మెల్ల.
ఇవాళ తెలంగాణ జాతిపిత, తెలంగాణ రాష్ట్ర ప్రదాత, తన జీవితాన్నంతా ప్రత్యేక రాష్ట్రం కోసం పణంగా పెట్టి పోరాడిన విద్యావేత్త, ఈ అనేక ఉద్యమాలకు అంకురార్పణ చేసినటువంటి మహామేధావి అయిన ప్రొఫెసర్ జయశంకర్ సార్ వర్ధంతి. ఇవాళ ఆయనకు తెలంగాణ రాష్ట్రంలోని బీసీలమందరం కూడా ఘనంగా నివాళులర్పిస్తా ఉన్నాం. ఆయన ఆశయ సాధన కోసం ఆయన ఉన్నప్పుడే, బ్రతుకున్నప్పుడే ఒక మాట చెప్పిన బ్యానర్లో కూడా అదే పెట్టినాం, తెలంగాణ వచ్చాక మరో ఉద్యమం చేయాలని చెప్పి ప్రొఫెసర్ జయశంకర్ సార్ ఏదైతే చెప్పిండో ఆ ఉద్యమమే ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ప్రారంభమైంది. తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు రాజ్యాధికారం రావాలనేటువంటి జయశంకర్ సార్ కలను నెరవేర్చే విధంగా ఇవాళ ఆయన వర్ధంతి రోజు సంకల్పం తీసుకుంటూ ఏదైతే సుదీర్ఘ ఆరు దశాబ్దాల కాలం పాటు తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర ఉద్యమం సాగితే పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో జరిగినటువంటి తొలిదశ ఉద్యమంలో మూడు వందల అరవై తొమ్మిది మంది తెలంగాణ బిడ్డల్ని పిట్టళ్ళు కాల్చినట్లు కాల్చి అఫీషియల్ గా పిట్టలను కాల్చినట్టు కాల్చినటువంటి నరరూప రాక్షసుడు, తెలంగాణ ద్రోహి అయినటువంటి కాసు బ్రహ్మానందరెడ్డి పార్కు దగ్గర ప్రారంభమైతా ఉంది ఈ ఉద్యమం. ఇవాళ ఈ కాసు బ్రహ్మానందరెడ్డి పార్కు పేరును తెలంగాణ బీసీలమందరం కూడా తెలంగాణ జాతిపిత ప్రొఫెసర్ తెలంగాణ జాతిపిత ప్రొఫెసర్ జయశంకర్ సార్ నేషనల్ పార్క్ గా దీని పేరు మార్చుకుంటున్నాం. ఈ పార్కును ఇక నుంచి తెలంగాణ జాతిపిత ప్రొఫెసర్ జయశంకర్ నేషనల్ పార్క్ గా మార్చుకుంటున్నాం. దీన్ని మార్చమని మేము ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తలేం, ఎందుకంటే మాకు మేముగా మార్చుకుంటున్నాం.
మేమే మార్చే
అయితే ఈ కార్యక్రమానికి చాలా మంది బీసీ పోలీసులు కూడా రావడం సంతోషదాయకం. చాలా మంది వచ్చి ఇలా బీసీ పోలీసులు కూడా మేము కూడా బీసీలమే అన్నా అని చెప్పి నిలబడ్డందుకు వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇక తెలంగాణ రాష్ట్రంలో జయశంకర్ సార్ ఆశయ సాధన కోసం రెండు వేల ఇరవై ఎనిమిదిలో బీసీ ముఖ్యమంత్రిని ఈ తెలంగాణ రాష్ట్రానికి చేయాలనేటువంటి ఏకైక సంకల్పంతో ముందుకు పోతా ఉన్నాం. అందులో మా తెలంగాణ మహనీయులైనటువంటి ప్రొఫెసర్ జయశంకర్ సార్ పేరును కేబీఆర్ పేరుకు పార్కు మార్చుకుంటూ, అలాగే మా ఇంకొక నేత మా ఆనిముత్యమైనటువంటి కొండా లక్ష్మణ్ బాపూజీకి భారతరత్న ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ, అలాగే తెలుగు తల్లి ఫ్లైఓవర్ పేరును బెల్లి లలిత ఫ్లైఓవర్ గా, అలాగే మాధవరెడ్డి ఫ్లైఓవర్ ను శ్రీకాంతాచారి ఫ్లైఓవర్ గా మార్చాలనేటువంటి ఇలా మా మహనీయుల పేర్లతోటి ఈ పార్కులు ఉండాలి. త్యాగాలు మాయి,
భోగాలు మీ
భోగాలు మీ అన్నట్టు పేర్లు మీకుంటే ఇవాళ మేము చూస్తూ ఊరుకోవడానికి సిద్ధంగా లేం. మొత్తం తెలంగాణ ఉద్యమాన్ని అణిచివేసి ఈ ప్రజల ఆకాంక్షను తొక్కిపెట్టినటువంటి కాసు బ్రహ్మానందరెడ్డి అనేటువంటి దుర్మార్గుడు, అతని పేరు మీద ఇక్కడ నేషనల్ పార్క్ ఉండడం ఇది తెలంగాణ జాతిని అవమానించడమే తప్ప ఇంకొకటి కాదు. అందుకోసమే ఇవాళ నుంచి ఈ ఏదైతే కాసు బ్రహ్మానందరెడ్డి పేరుందో ఆ పేరును తొలగిస్తూ ప్రొఫెసర్ జయశంకర్ నేషనల్ పార్క్ గా ఇది నామకరణం చేసుకుంటా ఉన్నాం.
జై తెలంగాణ.
అయితే ఇంకో ఇక్కడ ప్రభుత్వాన్ని పేరు మార్చుడు కాడ మేమేం డిమాండ్ చేస్తలేం, కానీ ఆ నరరూప రాక్షసుని విగ్రహాన్ని అక్కడి నుంచి తొలగించి అక్కడ ప్రొఫెసర్ జయశంకర్ సార్ విగ్రహాన్ని మీరు పెట్టండి అని చెప్పి చెప్తా ఉన్నాం. ఒకవేళ మీరు పెట్టకపోతే రేపటి మా ప్రభుత్వం బీసీ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఖచ్చితంగా అక్కడ కాసు బ్రహ్మానందరెడ్డి విగ్రహాన్ని ప్రొక్లైనర్ తోని పెకిలిచ్చి అవతల పడేసి సగర్వంగా నిలువెత్తు విగ్రహాన్ని మా జయశంకర్ సార్ విగ్రహాన్ని అక్కడ పెట్టుకుంటాం. ఇక ఇదొక్కటే కాదు, ఇంకా చాలా పార్కుల పేర్లు చాలా హాస్పిటల్ల పేర్లు కూడా వాళ్ళ పేర్లతో ఉన్నాయి. ఎట్టి పరిస్థితిలో ఈ తెలంగాణ విధాన ప్రత్యేక రాష్ట్రాన్ని అవమానించినటువంటి వ్యక్తుల పేర్లు ఉండడానికి వీల్లేదు. ఇది ఈ తెలంగాణ రాష్ట్రం బీసీలది, ఈ తెలంగాణ రాష్ట్రం అణగారిన వర్గాలది. కాబట్టి ఎస్సీ ఎస్టీ బీసీల మందరం కూడా ఈ తెలంగాణ రాష్ట్రంలో మా ఉనికిని చాటుకోవడం కోసం, మా ఉనికిని నిలబెట్టుకోవడం కోసం ఈ కార్యక్రమాలన్నీ చేపడతా ఉన్నాం. ఇవాళ కేబీఆర్ పార్క్ ఒక్కటే కాదు, ఇంకా చాలా వాటి పేర్లు మార్చేది ఉంది. ఆ పరంపర ఉద్యమ కార్యాచరణగా ముందుకు తీసుకొని పోతాం. అలాగే మన బీసీ నాయకుడు మన మదన్ మోహన్ అన్న, అలాగే మన విష్ణు అన్న, మన B C J A C coordination committee chairman అయినటువంటి సుధగాని హరిశంకర్ గౌడ్ గాని, అలాగే ఇక్కడికి విచ్చేసిన మా సోదరిమణులు గాని, మా బీసీ పొలిటికల్ జేఏసీ నాయకులందరం కూడా రాష్ట్ర ప్రభుత్వానికి ఒక రిక్వెస్ట్ రూపంలో చెప్తా ఉన్నాం. కాసు బ్రహ్మానందరెడ్డి విగ్రహాన్ని మీరు తీస్తారా, మమ్మల్ని తీయమంటారా, మీరే డిసైడ్ చేసుకోరని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఇక్కడ ఉండాల్సింది మా ప్రొఫెసర్ జయశంకర్ సార్ నిలువెత్తు విగ్రహం ఉండాలి ఇక్కడ. ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన పోలీస్ మిత్రులందరికీ, బీసీ సోదరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
నలభై రెండు శాతం రిజర్వేషన్ లేకుండానే పంచాయతీ ఎలక్షన్లకు పోతున్నారు.
ఇప్పుడు వద్దు అలా. ఇప్పుడు ఇది సబ్జెక్ట్ డివియేట్ అవుతుంది బాయ్ సాబ్. నలభై రెండు శాతం పంచాయతీ మేము లోకల్ బాడీ ఎన్నికల్లో చూసుకుంటాం. బీసీలము ఆ ఆ విధానం ఆ తర్వాత ప్రకటిస్తాం. ఆ రోజు మళ్ళీ మీకు చెప్తాం.
పది సంవత్సరాలు అయిన తర్వాత Mallanna గారు, పది సంవత్సరాలు అయిన తర్వాత ఇప్పుడు గుర్తుకొచ్చిందా?
మీరు మాట్లాడతారా? ఒక్క నిమిషం.
ఇప్పుడు ఎప్పటి నుంచో చేయాల్సిన దాన్ని ఇప్పుడు ఎందుకు మరి ఈ విషయాన్ని ఇప్పుడు ఎందుకు తీసుకున్నారు?
రైట్. పది సంవత్సరాల పాటు కాసు బ్రహ్మానందరెడ్డి తాత అధికారంలో ఉన్నాడు. ఈడ ఆయన తాత ఆయన తాత అటువంటి మనిషి ఈడ అధికారంలో ఉండే, అందుకోసమే సాధ్యపడలేదు. ప్రజాస్వామ్యయుతంగా ఏర్పడినటువంటి ప్రభుత్వం ఉంది కాబట్టి ఇప్పుడు సాధ్యపడుతుందని చేస్తున్నాం.
మీరు ఈ విషయాన్ని అసెంబ్లీ కానీ లేవనెత్తే అవకాశం.
హండ్రెడ్ పర్సెంట్ లేవనెత్తుతాం. మా నాయకుడు, మా బీసీల ఆరాధ్య దైవమైనటువంటి మా ప్రొఫెసర్ జయశంకర్ గాని, మా కొండా లక్ష్మణ్ బాపూజీ గాని, మా మిగతా మారోజు వీరన్న గాని, వీళ్ళందరి అంశాలను లేవనెత్తుతాం. మా ఉద్యమమే ఇక బీసీ ఉద్యమం. మాకు తిన్నా లేసినా పడుకున్నా బీసీ పంచాయతీ ఉంటది. రేపు మరో తెలంగాణ ఉద్యమాన్ని తరపించే విధంగా ఈ మహనీయుల ఆశయాలను ముందుకు తీసుకుపోతాం.
ఒకవైపు రెడ్డి ప్రభుత్వం అంటూనే విమర్శిస్తూనే మళ్ళీ అదే రెడ్డి ప్రభుత్వం ఇది ఎట్లా చేస్తుంది అనుకుంటున్నారు మీరు? మరి
వాళ్ళు చేయకపోతే మేము చేస్తామంటున్నాం కదా, వాళ్ళు చేయకపోతే మేము చేస్తాం హండ్రెడ్ పర్సెంట్.
డెడ్ లైన్ డెడ్ లైన్ విధిస్తారా విగ్రహం తొలగించడానికి?
డెడ్ లైన్ రెండు వేల ఇరవై ఎనిమిదే డెడ్ లైను.
ఎప్పటిలో?
అప్పటిదాకా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత డెడ్ లైన్ ఏముండదు, డైరెక్ట్ గా డెత్ లైనే. Thank you. జై జై బీసీ, జై జై బీసీ, జై Mallanna. మాట్లాడు.
ఈరోజు తెలంగాణ జాతిపిత ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారి పద్నాలుగవ వర్ధంతి సందర్భంగా Teenmar Mallanna గారు ఒక కాన్సెప్ట్ తీసుకొచ్చారు. అన్నగారు, మనం మన తెలంగాణ సాధించుకున్నాం కానీ మనకు ఎటువంటి ఫలాలు దక్కడం లేదు. మరి దీనికి ఒక కార్యాచరణ రూపంతో మనం ముందుకు పోవాలి. మరి ఒక కేబీఆర్ పార్కే కానివ్వండి, ఇంకో పార్కు ఇంకో పార్కే కానివ్వండి, ఫ్లైఓవర్లే కానీ ఎక్కడ చూసినా సరే మరి ఏదన్నా మనకు తెలంగాణ పది పదకొండున్నర సంవత్సరాల్లో ఏ ప్రభుత్వం కూడా ఇప్పటి వరకు ఏం చేసింది లేదు. మనం ఉద్యమిస్తేనే తప్ప మనం సాధించుకునేది ఏం లేదు. మనం ఐక్యతగా ఉండాలి, బీసీలందరం కూడా ఐక్యతగా ఉండాలి. మన ఏ రకంగా మనకు సాధించుకుంటాం అనేది కూడా మన చేతుల్లో ఉంటది. మనం అందుగురించే మనం ఉద్యమించే అవకాశం ఎంతైనా ఉంది. ముందుగా జయశంకర్ సార్ వర్ధంతి సందర్భంగా మనం అక్కడ ఒక ఫ్లెక్సీ కట్టేసేసి మన స్లోగన్ ఇస్తాము. ఈ రోజు నుండే కేబీఆర్ పార్కును కొట్టేసేసి మన ప్రొఫెసర్ జయశంకర్ సార్ పేరు ఈ రోజు పెట్టేది తెలంగాణ జాతిపిత ప్రొఫెసర్ జయశంకర్ నేషనల్ పార్క్ అనేసి ఈ రోజు నుండి నామకరణం చేసినాము. ఈ రోజు నుండి తెలంగాణలో ఉన్నటువంటి బీసీ వర్గాలందరూ కూడా ఈ పేరుని మనం పిలవాలని, ఇందులోకి వచ్చే వాళ్ళు తెలంగాణ ప్రజలందరూ కూడా మన భావోద్వేగంతో మన పేరు మనకు వచ్చింది, మన బీసీ నాయకుని పేరు వచ్చింది అనేసి అందరూ సంతోషపడాలి. మూడు వేల మూడు వందల అరవై తొమ్మిది ఎకరాల భూమి ఇది. మూడు వందల అరవై తొమ్మిది మందిని చంపిన చరిత్ర కాసుల బ్రహ్మానంద రెడ్డికే ఉన్నది. మరి దీన్ని మసితో పూడ్చి ఈ రోజు మేము బ్లాక్ డేగా మేము ప్రకటించాలనుకున్నాం. కానీ ఇంకా మనం మన జెండాలనే కానీ మన ఫ్లెక్సీలనే కానీ ఎవరైనా డిస్టర్బ్ చేసినట్టయితే మరి బ్లాక్ డేలకు కూడా మరి రాష్ట్ర రోకలు ఏ రకమైన ఉద్యమాలను చేయడానికి మా టైగర్ మా టైగర్ mallanna గారు ఉన్నారు, మా రవిశంకర్ గారు ఉన్నారు.
కార్యాచరణ ఇక్కడ ప్రొఫెసర్ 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 జయశంకర్ కానీ లేకపోతే ఏదైనా ముట్టుకొని ఖరాబ్ చేస్తే ఖచ్చితంగా విగ్రహాన్ని కూలగొడతాం.
మరి చేసే
మేము దానికి మర్యాద ఇచ్చిన రోజులు మీరు దీనికి మర్యాద ఇవ్వండి.
మర్యాద ఇవ్వాలి.
Thank you.
జై బీసీ.
తెలంగాణ జాతిపిత ఈ రోజు నుండి తెలంగాణ జాతిపిత ప్రొఫెసర్ జయశంకర్ సార్ అని నామకరణం చేయడం జరిగింది. బీసీలం అందరం కలిసి అన్ని ఎక్కడైతే జయశంకర్ సారు ఆ విగ్రహం ఉందో అక్కడ మేము స్లోగన్స్ ఇచ్చేసి ప్రెస్ మీట్లు అవన్నీ ఇచ్చేసేసి మేము బీసీలందరం కూడా ఈ రోజు నుండి తెలంగాణ జాతిపిత ప్రొఫెసర్ జయశంకర్ సార్ అనేసి నినాదం చేసి నామకరణం చేయడం.
Mallanna నాయకత్వం, Mallanna నాయకత్వం, బీసీల ఆశాజ్యోతి Mallanna నాయకత్వం వర్ధిల్లాలి. జై Mallanna.
జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై బీసీ. ప్రొఫెసర్ జయశంకర్ సార్ అమర్ హై, అమర్ హై. Jayashankar sir, professor Jayashankar sir Amar high, Amar high. Telangana ప్రభుత్వం ప్రొఫెసర్ జయశంకర్ సార్ ను జాతిపితగా వెంటనే ప్రకటించాలని బీసీ నుంచి ఈ బీసీ నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. మా తీర్మానం Mallanna దీనికి సారథ్యం వహిస్తుండు. రేపు రాబోయే కాలంలో వంద పర్సెంట్ మేము బీసీలు.
ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
ఇంకోటి కడదామా? మీతో అన్ని కట్టేసి.
మొత్తం.